నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించిన అభ్యర్థుల విషయంలో బీఆర్ఎస్ పార్టీ అందరు అభ్యర్థులను కూడా ప్రకటించింది ఇప్పటికే. కానీ నియోజకవర్గాల నుంచి నేతల సహకారం మాత్రం అందడం లేదనేది మాత్రం కొంత బీఆర్ఎస్ పార్టీ నుంచినే అంతర్గతంగా మనకు వస్తున్నటువంటి సమాచారం. సమావేశాలకు పిలిస్తే కూడా వస్తున్నప్పటికీ కూడా ఆ తర్వాత మాత్రం ముఖం చాటేస్తున్నారని కూడా పార్టీలో కొందరు కీలక నేతలు అభిప్రాయపడుతున్నారు. కొందరు మాజీ ప్రజాప్రతినిధులు అయితే పార్టీ ప్రచారానికి అంటి ముట్టినట్లుగా వ్యవహరిస్తున్నారు అనేది కూడా కొంత తెలుస్తోంది. సో ఇవాళ లోక్సభ ఎన్నికల్లో గత ఎన్నికల కంటే కూడా ఎక్కువ సీట్లు గెలవాలని, కనీసం సిట్టింగ్ స్థానాలను నిలబెట్టుకోవాలని కూడా బీఆర్ఎస్ అధిష్టానం కసరత్తు అయితే చేస్తోంది. కానీ రాష్ట్రంలోని అన్ని పార్లమెంట్ స్థానాలకు కూడా అభ్యర్థులను సైతం ఇప్పటికే ప్రకటించినప్పటికీ కూడా ఎంపీ అభ్యర్థులుగా ప్రకటించే సమయంలో నియోజకవర్గంలో ముఖ్య నేతలను కూడా కొంత సంప్రదించలేదనేది కూడా ఆ నేతలందరూ కూడా కొంత గుర్రుగా ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. కేవలం ఒకరిద్దరు అభిప్రాయం మేరకే వారికి టికెట్లు ఇచ్చారనేది సీనియర్ నేతలు బహిరంగంగానే అభిప్రాయపడుతున్నారు. సో ఇక ప్రజల్లో ఉండని వారిని, క్యాడర్ని కలుపుకొని పోనటువంటి వారికే టికెట్లు ఇస్తే ఎలా గెలుస్తామనేది చాలామంది వాళ్ళ కీలకమైనటువంటి నేతలందరూ కూడా వాళ్ళ అభిప్రాయం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి, వాళ్ళ ఆవేదన కూడా చెప్తున్నటువంటి నేపథ్యం. సో ఇక కొంతమంది సిట్టింగ్ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు కానీ లేదంటే కనుక సమావేశాలకు నామకే వాస్తేగా హాజరవుతున్నారనే ప్రచారం జోరుగా ఉంది. మరోవైపు ఎంపీ అభ్యర్థులు సైతం స్థానిక లీడర్లను ప్రచారంలో కలుపుకొని పోవడం లేదని కూడా తెలుస్తోంది. మరి నియోజకవర్గాల్లో బలమైనటువంటి నాయకులు ఎవరు, ఎవరికి ఆ నియోజకవర్గంలో పట్టుంది, ఏ సామాజిక వర్గం ఓట్లు ఎక్కువగా ఉన్నాయనే వివరాలు తెలియకపోవడంతో కొంత బీఆర్ఎస్ పార్టీ వచ్చే ఎన్నికల్లో విఫలమవుతున్నట్టుగా కూడా పార్టీ నేతలే ఇవాళ అభిప్రాయపడుతున్నటువంటి సందర్భం. అంతేకాకుండా రాష్ట్ర స్థాయిలో పనిచేసినటువంటి నేతలు, అలాగే కార్పొరేషన్ చైర్మన్లుగా పనిచేసిన వారు అయినప్పటికీ కూడా సమన్వయం చేయడం లేదని కూడా పలువురు మండిపడుతున్నారు. నేతలనే సమన్వయం చేయడంలో వెనుకబడినటువంటి ఎంపీ అభ్యర్థులు క్యాడర్ను ఏం ఏకం చేస్తారని, ప్రజల్లో ప్రచారం నిర్వహిస్తారని, ఎలా నిర్వహిస్తారనే ప్రశ్నలు ఇవాళ ఉత్పన్నమవుతున్నటువంటి పరిస్థితి. సో ఇక మాజీలంతా పార్టీ కార్యక్రమాలు దూరంగా ఉంటున్నారని అనేది కూడా కొంత ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీలో జోరుగా ఆ నేతల మధ్య చర్చ జరుగుతోంది. అయితే గతంలో బీఆర్ఎస్లో యాక్టివ్గా ఉన్నటువంటి లీడర్లు అసెంబ్లీ ఎన్నికల ఫలితాల తర్వాత డీలా పడ్డారు. కొందరైతే పూర్తిగా ఓడిపోయిన తర్వాత ఎమ్మెల్యేగా గెలిచిన వారు సైతం బీఆర్ఎస్ అధికారం కోల్పోవడంతో ఇవాళ నైరాశ్యంలో బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు ఉన్నట్టుగా తెలుస్తుంది. రాష్ట్రంలో ప్రస్తుతం మారుతున్నటువంటి రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో ప్రైవేట్ సర్వేల్లో కూడా పార్టీపై ఆశించినటువంటి స్థాయిలో సానుకూల పవనాలు రాకపోవడంతో నేతలు డైలమాలో పడ్డారు. పార్టీ గెలిచే అవకాశం లేదని, ఇతర పార్టీలకు కూడా ఓటు వేయాలని కూడా అనుచరులకి కొంత ఇంటర్నల్గానే సూచిస్తున్నట్టుగా కూడా సమాచారం అందుతుంది. ఇదే జరిగితే ఖచ్చితంగా బీఆర్ఎస్కు పార్లమెంట్ ఎన్నికల్లో గడ్డుకాలం తప్పదనే ఒక పరిస్థితి ఏర్పడుతుందని చెప్పాలి. సో ఇక భువనగిరి, నల్గొండ, జహీరాబాద్, ఖమ్మం, చేవెళ్ల, మల్కాజ్గిరి, హైదరాబాద్ పార్లమెంట్ స్థానాల్లో ఎంపీ అభ్యర్థులు నేతలందరినీ కలుపుకొని పోవడం లేదనే అంశాన్ని ప్రధానంగా ఇవాళ చెప్తున్నారు. మరోవైపు మహబూబ్నగర్ అయినా ఆదిలాబాద్ జిల్లాలో మరికొన్ని స్థానాల్లో ఎంపీ అభ్యర్థులకు పార్లమెంటు పరిధిలో నేతలకు సహకారం అందడం లేదనే విషయాన్ని కూడా ప్రధానంగా ఇవాళ స్పష్టంగా బీఆర్ఎస్ పార్టీ నేతలు చెప్తున్నటువంటి వైనం. అయితే అసెంబ్లీ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ పార్టీకి ప్రజల్లో ఆదరణ పెరుగుతుందని భావించారు. కానీ కాంగ్రెస్ ఇచ్చినటువంటి హామీలను అమలు చేయలేకపోతుందని, 6 గ్యారంటీల్లో కూడా 13 అంశాలు ఉంటే ఇందులో కొన్నింటినే కొంత అమల్లోకి తీసుకొచ్చింది. దీంతో ప్రజలందరూ కూడా వ్యతిరేకత వస్తుందనే అంచనా ఇవాళ పార్టీ అధిష్టానం వేస్తున్నటువంటి పరిస్థితి. మరోపక్క రైతు బంధు అయినా రుణమాఫీ చేయలేదని కలిపి వస్తుందని కూడా ఆశించింది. కానీ ఆశించినటువంటి స్థాయిలో రాలేదనేది కూడా పార్టీ నేతలందరూ కూడా ఇవాళ అభిప్రాయపడుతున్నారు. మొత్తం మీద కొంత బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేక గాలి ఇప్పటికే ప్రజల్లో వీస్తోంది. మరోవైపు అధికారంలో, మరోవైపు బీఆర్ఎస్ పార్టీ నేతల్లో కూడా ఈ తరహా కొంత నైరాస్యం, కలుపుకుపోకపోవడం, సమన్వయ లోపాలు ఇవి ఖచ్చితంగా వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ గట్టి దెబ్బ తగలబోతుందని మాత్రం స్పష్టంగా చెప్పుకోవచ్చు. For more videos please watch hashtag.